హాయ్ అండి. జూన్ ఐదో తేదీ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళితే, మన గాలి మన ఊపిరి, మన నీరు మన జీవితం, మన భూమి మన భవిష్యత్తు. ఈ ప్రకృతిని మనం కాపాడుకోకపోతే మనం మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నట్టు. ప్రతి సంవత్సరం జూన్ ఐదున మనం పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది ఈ ఒక్కరోజే కాదు, మన భూమి కోసం ప్రతి ఒక్కరూ తీసుకోవలసిన ప్రతిజ్ఞ. అంటే భూమిని పునరుద్ధరించటం, ఎడారి భూములను పునరుజ్జీవించటం, పొడిబారిన భూమిని రక్షించటం. ఇప్పుడు మనం చూస్తున్న కాలుష్యం, గ్లోబల్ వార్మింగ్, వర్షాభావం, అడవుల నష్టం ఇవన్నీ మనకు చేసే హెచ్చరికలు. ప్రముఖ శాస్త్రవేత్తలు చెప్తున్నట్లు మనం మారకపోతే భవిష్యత్తు తరాలు నష్టపోతాయి. రోజుకు ఒక మిలియన్ ప్లాస్టిక్ బాటిళ్లు వినియోగంలోనికి వస్తున్నాయి. ప్రతి మూడు సెకండ్లకు ఒక ఫుట్బాల్ మైదానం అంతా అడవి నశించిపోతుంది. ఇవన్నీ మనం ఆలోచించాలి. ఈ విషయంలో మనమందరం మారాలి. మనకెందుకు పర్యావరణ పరిరక్షణ అవసరమో తెలుసుకుందాము. గాలి పరిశుభ్రంగా ఉండాలంటే చెట్లు కావాలి. మంచినీరు అవసరం అంటే నదులు, పర్వతాలు, వర్షాలు కావాలి. ఆహారం కావాలంటే ఆరోగ్యకరమైన భూమి కావాలి. మన శరీర ఆరోగ్యం, మన మానసిక శాంతి ఇవన్నీ ప్రకృతితో ముడిపడి ఉన్నాయి. అందుకని మన వంతు కొంత కృషి ఉంటే చిన్న చర్యల ద్వారా పెద్ద మార్పులను చేయగలం. ప్రస్తుతం మనం చేయగల కొన్ని సాధారణ మార్పులు: ఒక చెట్టును నాటండి, అది మన ఊపిరిని కాపాడుతుంది. ప్లాస్టిక్కు గుడ్ బై చెప్పండి, వాటి వాడకం తగ్గించండి. నీటిని వృధా చేయకండి, ప్రతి చుక్క విలువైనది. కార్లను కాకుండా పాదయాత్ర చేయండి, సైకిల్ను వాడండి, నేచర్ ఫ్రెండ్లీ ఉత్పత్తులను వాడండి. ఇలాంటి చిన్న చిన్న పనుల వలన పెద్ద మార్పులను తీసుకురాగలం. మనం ఒక కుటుంబానికి చెందిన వాళ్ళమే. పేరు భూమి అనే కుటుంబానికి. ప్రకృతి మనకిచ్చింది జీవితం. ఇప్పుడు మన బాధ్యత ఆ జీవనాన్ని నిలుపుకోవటం. ఒక మనిషి మారితే ఒక కుటుంబం మారుతుంది. ఒక కుటుంబం మారితే ఒక సమాజం మారుతుంది. ఒక సమాజం మారితే ఒక దేశం మారుతుంది. అలాగే ప్రపంచం కూడా మారుతుంది. ఈ పర్యావరణ దినోత్సవం నాడు మనం ఏదో ఒక చిన్న గుణపాఠం నేర్చుకుందాము. ఇప్పటి నుండే మొదలు పెడదాము. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందండి. పర్యావరణాన్ని ప్రేమిద్దాం, భూమిని కాపాడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.